క్యాన్సర్లకి ముఖ్యంగా కావాల్సింది పారిజాత ఆకు కషాయం, రావి ఆకు కషాయం, జామ ఆకు కషాయం. ఇవి స్థూలంగా ఉదయం సాయంకాలం తాగుతూ, బ్రెయిన్ క్యాన్సర్ అయితే దాల్చిన చెక్క కషాయము, సాదాపాకు కషాయం మధ్యలో మధ్యాహ్నం. పుస్తకంలో ఉందండి, బొమ్మలతో సహా వేశారు. రూటా గ్రావియోలెన్స్ అంటారు, సంస్కృతంలో నాగదాలి అంటారు. అంటే యాక్చువల్లీ ఈ మొక్క మీ ఇంటి చుట్టూ ఉంటే పాములు కూడా దగ్గరికి రావు. ఇన్ఫ్యాక్ట్ దోమలు మీ ఇంటి నుంచి దూరం కావాలంటే చాలా మీరు సాదాపాకు మొక్కలు మీ ఇంటి చుట్టూ పెంచుకుంటే దోమలు ఉండవు మీ దగ్గర. అలాగే నిమ్మగడ్డి కూడాను దోమలను దూరం చేస్తుంది. సాదాపాకు బ్రెయిన్ ట్యూమర్స్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. చాలామంది బ్రెయిన్ ట్యూమర్ పేషెంట్లకి, బ్లడ్ క్యాన్సర్ పేషెంట్లకి, ఇలాంటి పేషెంట్లు ఈ పుస్తకంలో ఉన్నాయండి, పట్టీలో ఉన్నాయి. మధ్యాహ్నం ఒక రకమైన కషాయం మార్చుతూ మార్చుతూ చర్మ రోగాలకి పసుపు, కలబంద, నువ్వులు ఇలా కషాయాలు. SLE, auto immune diseases, HIV, దీనిలో కూడాను ఈత ఆకు కషాయం, తిప్పతీగ కషాయం, బిల్వ ఆకు కషాయం, మారేడు ఆకు అంటారు. ఈ కషాయాలు అద్భుతంగా పనిచేస్తాయి. చాలామంది HIV patients వారం వారం మాత్రలు తీసుకుంటున్న వాళ్ళు ఈ కషాయాలు, ఈ సిరిధాన్యాలు తిని ఇప్పటికి 3 సంవత్సరాలైంది నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు అని చెప్పేవాళ్ళు నాకు ప్రతిసారి ఫోన్ చేస్తున్నారు. SLE అంటే భయంకరమైన రోగం, ఆటో ఇమ్యూన్ డిసీజ్, ఏమీ చేయలేరు, పట్టుకోలేరు, వెలుగు అంటాయి. అలాంటి వాళ్ళు ఇప్పుడు హ్యాపీగా కారు నడుపుకుంటూ తమంతకు తామే పనులకు వెళ్తున్నారు. వందల మంది, ఒకరు ఇద్దరు కాదు. అంటే ఇది సంపూర్ణంగా మన అస్తిత్వానికి సంబంధించిన ఆహారం అని చెప్పేదానికి చెప్తున్నా. అంటే ఒకటో రెండో రోగాలను బాగు చేసేది కాదు ఇది. ఇన్ఫ్యాక్ట్ ఇది రోగాలను బాగు చేసే పదార్థాలు కావు ఇవి, ఆరోగ్యాన్ని ప్రసాదించే పదార్థాలు ఇవి. సో రోగాలు బాగు కావటం జస్ట్ బై ప్రోడక్ట్ మనకి. కానీ మనం అందరం ఇప్పుడు రోగాలతో ఉన్నాం కాబట్టి ఇదేదో రోగాలను బాగు చేస్తుంది బాగు చేస్తుంది అని అనుకుంటున్నారు మీరు. Actually it is not, it is giving you health. ఆ హెల్త్ మీ దేహంలోకి తీసుకొస్తూ అనారోగ్యాన్ని దూరం చేస్తున్నాయి. సో చివరికి మీరు గమనిస్తే, నేను ఒక చోట చెప్పాను మీకు, అది ఏ రోగమైనా ఉండనివ్వండి, ఈ 5 ధాన్యాల్ని రెండు రెండు రోజులు మార్చి మార్చి తినండి. ఈ కషాయాలు ఒక 7 కషాయాలు చెప్తాను, ఆ 7 కషాయాలను వరుసగా మీకు ఏ రోగమైనా ఉండనివ్వండి, it doesn't matter. గరిక, తులసి, తిప్పతీగ, మారేడు, కానుగ, వేప, రావి, ఈ 7 ఆకుల కషాయాల్ని మీరు వరుసగా తాగితే మీకు డెంగ్యూ రాదు, చికెన్ గున్యా రాదు, H5N1 రాదు, టైఫాయిడ్ రాదు, మలేరియా రాదు, జింకా రాదు, పూంకా రాదు, నీఫా రాదు. ఏ రోగాల పేర్లు పెట్టుకోండి, సార్సు, ఇప్పుడు ఏవేవో రోగాలు వస్తున్నాయి. మొన్న మా శివమొగ్గలో మంకీ డిసీజ్ అని వచ్చింది. అన్ని viral fevers. No viral fever can affect you. ఈ కషాయాల్ని వరుసగా 7-7 రోజులు తాగండి, 49 డేస్. మీరు ప్రతి సంవత్సరం మీ ఇంటిల్లిపాది అందరూ స్టార్టింగ్ ఫ్రమ్ ఏప్రిల్ 1 నుంచి మే దాదాపు దగ్గర మధ్య వరకు తాగేస్తే అప్పుడే ఈ సాంక్రమిక రోగాలు వర్షాకాలం వస్తుండగానే అందరికీ రోగాలు మొదలవుతాయి. సో వర్షం రాకముందే మీరు ఒక 50 డేస్ ఈ కషాయాల్ని తాగుతూ వచ్చారనుకోండి, మీ ఇంట్లో ఏ డెంగ్యూ రాదు, ఏ చికెన్ గున్యా రాదు, ఏ మలేరియా రాదు, ఏ H5N1 రాదు, ఏ H1N1 రాదు, ఏ నీఫా రాదు, ఏ మంకీ రాదు, ఏ రోగాలు మీకు ఇలాంటి యాక్చువల్లీ జ్వరాలే రావు. నా దగ్గరికి వస్తున్న పిల్లలందరూను డాక్టర్ దగ్గరికి వెళ్ళి 12 సంవత్సరాలు అయింది సార్ అని చెప్తూ వస్తుంటారు. 12 years they have not visited doctors. ఇలా పిల్లలు వేల మంది ఉన్నారు నా క్లినిక్ వచ్చిన వాళ్ళు. నా దగ్గరికి రాదు. దారిలో వాకింగ్ వెళ్తుంటే నమస్కారం చెప్పి, సార్ ఎవరు బాబు అంటే 12 సంవత్సరాల క్రితం మీ క్లినిక్ వచ్చాను అని చెప్పేవాళ్ళు ఇప్పుడు చాలామంది ఉన్నారు నా దగ్గర. Small boys and girls. So ఇలా ఈత ఆకు కషాయం, తిప్పతీగ కషాయం, బిల్వ ఆకు కషాయం, హెచ్ఐవికి, ఎస్ఎల్ఈకి, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటే ఏది తగిలినా దద్దులు రావటం, తుమ్ములు రావటం, కిడ్నీలో ప్రాబ్లమ్స్ కావటం, సిట్రజిన్, ఎవిల్ ఇలాంటివి ప్రతిరోజు వాడుతూ ఉంటారు. అవన్నీ 6 వారాల నుంచి 6 నెలల్లో మీరు దూరం చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.